ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.
హవేలీఘనపూర్ మండలంలోని బూరుగుపల్లి వాడి బ్రిడ్జ్, కాప్రాయపల్లి, దూప్ సింగ్ తండా భారీ వర్షాలు, వరదల వలన దెబ్బతిన్న రోడ్లు, పంట పొలాలు, వంతెనలను కలెక్టర్ గ్రామస్తులు, రైతులతో కలిసి పరిశీలిస్తూ తాత్కాలిక మరమ్మతులు చేస్తూ రవాణాను పునరుద్ధరించారని, వరద పంట నష్టాలపై అధికారులు అంచనాలు వేస్తున్నారని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమాదేవి, ఆయా శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా యూత్ అధ్యక్షుడు పరశురామ్ గౌడ్, మండల అధ్యక్షుడు లక్కర్స్ శ్రీనివాస్, సేరి మహేందర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరే, నన్ను సైగలు వేసుకుని రైట్. ఫోన్ జర మేడం.
ఏమన్నా వచ్చినా దాని చుట్టూ అంత పోయింది కానీ నీళ్ళు పోలే.
హలో హలో కుదుట పడినాక మళ్ళీ ఒకసారి వాళ్ళని కూడా కలిసి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పడం కూడా జరుగుతుంది. మరి ఇక్కడున్న ప్రజలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మన గ్రామం కొద్దిగా దూరంగా ఉంది హవేలీఘనపూర్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి. బట్ అయినా కానీ ఇక్కడ మనకి చుట్టుపక్కల అడవులు అవి ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నా కానీ మరి ప్రభుత్వం కంపల్సరీగా పర్మనెంట్గా మీకు ఏవైతే సొల్యూషన్ తీసుకొని రావాలనో అది తొందరలోనే అవి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా కూడా అందరు కూడా కృషి చేస్తారని కూడా ఇక్కడ గ్రామ ప్రజలకు అందరు కూడా భరోసా హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తొందరగానే మేము ఆ చర్యలన్నీ కూడా తీసుకుంటామని కూడా అందరు కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు కప్రాయిపల్లి విలేజ్ ప్లస్ రాజ్పేట్ తాండాలో ఇక్కడ మొన్న మనకి అతి భారీ వర్షాలు కురవడం వల్ల ఎస్పెషల్లీ హవేలీఘనపూర్ మండల్ చాలా పెద్దగా ఎఫెక్ట్ అయింది. సో మళ్ళీ హవేలీఘనపూర్ మండల్ ఇప్పుడు చూస్తే ఒక ఐదారు కిలోమీటర్ల వరకు కూడా రోడ్డు మొత్తం కొట్టుకొని పోయింది. సో మనకి వేరే ప్లేసెస్లో జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే ఇక్కడ ఎస్పెషల్లీ కప్రాయిపల్లి విలేజ్లో రాజ్పేట్ తాండాలో ఇంకా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అంటే రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో మొత్తము ఒక ఐదారు కిలోమీటర్ల వరకు కూడా అసలు ఆ రోడ్డు ఆనవాళ్ళే లేకుండా కూడా మొత్తం రోడ్డు ఎక్కడికక్కడ కొట్టుకుపోవడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చింది కాబట్టి మరి హానరబుల్ సీఎం గారు కూడా మొన్న మనకి రివ్యూ చేయడానికి మెదక్ జిల్లాకు రావడం జరిగింది. సో టెంపరీగా ఏమేమైతే మనము చేయగలుగుతామో అంటే రీస్టోరేషన్ ఆఫ్ రోడ్స్ అవన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళకి ట్రాఫిక్ అనేది ఆపకుండా డైరెక్ట్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేయండి. అదేవిధంగా ఇటువంటి విపత్తు మరి ఇది ఎప్పుడు కూడా రాలేదు. సో ఈ ఊరి పెద్ద మనుషులను అడుగుతుంటే కూడా మరి వాళ్ళ ఒక యాభై ఏళ్ళ నుంచి కూడా మేము ఇటువంటి విపత్తు చూడలేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అంత పెద్ద విపత్తు వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో ఇంత పెద్ద ఎత్తున వరదలు వచ్చినా కానీ మరి తట్టుకునే విధంగా, సో రాకపోకలు నిలిచిపోకుండా ఉండే విధంగా కూడా మరి పర్మనెంట్గా ఈ లో కాజ్వేస్ కానివ్వండి, లో లేయింగ్ కాజ్వేస్ ఇంకా బ్రిడ్జెస్ కూడా మరి పర్మనెంట్గా చేయడానికి కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్తో కలిపి ఇక్కడ రావడం జరిగింది.
ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.